జాతీయ bc సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర మరియు జిల్లా నూతన కమిటీ నియామకాన్ని జాతీయ bc సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో నియామకాలను చేపట్టింది. తిరుపతి జిల్లా bc సంక్షేమ సంఘం నాయకులు వెల్లడించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. bc సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వేలూరు జగన్నాథం, 3 జిల్లాల కోఆర్డినేటర్గా ప్రసన్నకుమార్, 3 జిల్లాల మహిళా కోఆర్డినేటర్గా దేవి, తిరుపతి జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ప్రతినిధిగా సంయుక్త కార్యదర్శులను నియమించారని పేర్కొన్నారు. జాతీయ bc సంక్షేమ సంఘం బలోపేతానికి అన్ని కులాలను కలుపుకొని ఉమ్మడి చిత్తూరు జిల్లా, తిరుపతి, అన్నమయ్య జిల్లాల కమిటీని నియమించడం జరిగిందని తెలిపారు. ఇందులో బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా పురోగతి పదవులు నడిపించేందుకు, అలాగే అన్ని రంగాలలోనూ బీసీలకు తమ హక్కుల పరిరక్షణకు ఈ కమిటీ పనిచేస్తుందని తెలిపారు. దేశంలో 50% పైగా ఉన్న bc కులాలను రిజర్వేషన్ పరంగా అన్ని కేటగిరీలలో అవకాశం కల్పించాలని వారు కోరారు. bc సంక్షేమ సంఘంలో పనిచేయడానికి ముందుకు వస్తే ఎవరైనా వారికి సముచిత స్థానం కల్పిస్తుందని పిలుపునిచ్చారు.
జరిగింది. ముందుగా వారికి కృతజ్ఞత చెప్పదామనే ఉద్దేశంతో ఈ press meet పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వై జగన్నాథం తీసుకోవడం జరిగింది.
సురేష్,
అదేవిధంగా 3 జిల్లాల కోఆర్డినేటర్గా లక్ష్మీ ప్రసన్న గారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళా అధ్యక్షురాలుగా 3 జిల్లాలకి మాకు దేవి అక్కని తీసుకోవడం జరిగింది. మేమంతా కూడా జాతీయ నాయకత్వానికి కృతజ్ఞత చెప్పడం, అదేవిధంగా జాతీయ bc సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయడంలో మేము ముందుంటామని చెప్పి వాళ్ళ కృతజ్ఞత చెప్దామనే ఉద్దేశంతోనే వీడికి రావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చిన వై జగన్నాథం గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని 29 రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. అప్పటి నుంచి కూడా bc కులాలన్నీ కూడా అనగంటిపోయినాయి. అందుకోసమే మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి bc కులాలు ఆర్థికంగా, అదేవిధంగా విద్యాపరంగా, అదేవిధంగా చాలామంది వరకు ఉద్యోగస్తుల్లో కూడా అణగంటిపోతున్నారు. ఇలాగా ఉంటున్నటువంటి ఈ బీసీల యొక్క పరిస్థితి దారుణమైపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే 30 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక ఎగ్జాంపుల్గా ఒక హాస్టల్ అయితే ఆ హాస్టల్లో 30 మంది నివసించేదానికి ఆ రోజు కట్టారు. ఈ రోజు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఏమి తలుపులు మార్చలేదు, కిటికీలు మార్చలేదు, దాలబంధాలు మార్చలేదు, కనీసం మ్యాన్ పవర్ జనాలు పెరిగినా కూడా దాంట్లోనే అణగంటిపోతున్నాయి. అలాగా bc కులాలు కూడా అదే విధంగా వెనకబడిపోతున్నాం. అందుకని ఇప్పుడు జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీల పైన సముచిత స్థానం తేవాలని మమ్మల్ని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులను కూడా చాలామంది కనుమరుగైపోయినారు. వాళ్ళందరినీ కూడా ఉత్తేజంగా తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రంలో అన్ని మండలాలు, అదేవిధంగా పంచాయతీలు, గ్రామ స్థాయి వరకు కూడా వెళ్ళి బీసీలందరినూ నిద్రలేపే కార్యక్రమం కోసమే మాకందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరూ కూడా బీసీలందరూ నిద్రలేపుతామని తెలియజేయడంలో నాకు కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారికి, అదేవిధంగా అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి నూకాలమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మేము ఇంక మీదట ప్రతిరోజు ఇప్పుడున్నటువంటి యూత్ అయితేనేమి, మహిళలు అయితేనేమి, అదేవిధంగా కొన్ని ఎవరైతే అడగంటూ ఉన్నారో bc కులాలు అందరినీ కూడా నిద్రలేచి వాళ్ళకి సముచిత స్థానం ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా కమిటీలు వేసి ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇంతకు ముందున్నటువంటి కమిటీలు కూడా రద్దు చేశారు. కొత్తగా పునరావృతం చేసి ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సుపరిచిత స్థానం ఇచ్చి వాళ్ళని తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళు కూడా కంటిన్యూ చేయమని చెప్పారు. ఆ బాటలో మేము అందరం నడుచుకుంటాం. ముఖ్యంగా దీనిపైన కూడా ఒక జనవరి 10వ తేదీ కూడా మేము అందరూ కూడా ఎవరైతే ఉన్నామో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరినీ కూడా మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతిలో కూడా bc కులాల అందరి తరపున కూడా ఒక క్యాలెండరు are Krishnaiah గారి చేతుల మీదుగా ఆవిష్కరించాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఆ కమిటీ గురించి కూడా రాబోయే రోజుల్లో ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, కింద స్థాయి నుంచి అంటే రిక్షా, ఆటో, ట్రైను, ఫ్లైట్ వరకు కూడా బీసీలు పనిచేస్తున్నారు. చిన్న స్థాయి ఉద్యోగం నుంచి పై స్థాయి వరకు ఉన్నారు. కానీ వాళ్ళందరూ నరిగిపోతున్నారు. అక్కడి నుంచి ఎవరైతే విద్యపరంగా, ఆర్థిక పరంగా ఎదగాలంటే వాళ్ళకందరికీ సముచిత స్థానం ఇవ్వడానికి మేమందరూ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ కార్యక్రమం.